ఇది మా బాల్కనీలో వేసిన రంగోలీ. వేసినప్పుడు చాలా కష్టంగా ఉంటుంది, చూడడానికి అందంగానే ఉంటుంది, కానీ ఆగి మళ్ళీ పెట్టి మళ్ళీ ఆగి, అంటే ముగ్గులు సూపర్గా వచ్చిన వాళ్ళు పెడతారు. వాళ్ళ వాళ్ళని వాళ్ళకి సూప్ అంటే వాళ్ళని అప్రిషియేట్ చేయొచ్చు, బట్ నాకు రాదు. చూసుకుని చూసుకుని ఇది పెట్టినా అది పెట్టినా ఏం వేయను అట్లా చూసుకోవాలి. నాకు ముగ్గులు అలవాటేం లేవు పెద్దగా, దానివలన నేను కష్టపడతాను. నేను ఇదివరకు ఇది అది బాల్కనీ ఫ్రంట్ లిఫ్ట్ దగ్గర మా ఇల్లు మా వీడియోస్ చూసి ఇది దీనికోసం నేను మాట్లాడుతున్నాను. అసలు లేకపోతే సాంగ్ ఏదో పెట్టేసి అప్లోడ్ చేసేస్తూ ఉంటాను. దీనికోసం చెప్పాలి నేను. సంక్రాంతి ముందు ఒక ఫోర్ డేస్ ముందు నుంచి నేను ఈ డెకరేషన్ చేస్తున్నాను. ఇంట్లో ఉన్న అన్నీ ఒక పక్కన అరేంజ్ చేశాను అంతే. నేను కొత్తగా దీనికోసం ఏది కొనలేదు. అన్నీ ఇక్కడ చూస్తున్న అన్నీ నా వీడియోస్లో చూసి ఉండ చూసుంటారు మీరు ఖచ్చితంగా. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ప్రతిదీ ఇదివరకు వీడియోస్లో ఉన్న ఉన్నదే. గ్రాస్ కూడా, అండ్ గ్రాస్ అది ఏంటంటే అక్కడ గోల్డ్ కలర్ రౌండ్గా ఉంది కదా, నా నా ఫింగర్ చూపిస్తున్నాను అక్కడ. అది కేక్ కేక్ తెచ్చుకున్నప్పుడు ఇస్తారు కదా, కేజీ కేక్ తెచ్చినప్పుడు ఆ షీట్ లాగా పెడతారు కేక్ కింద, అది మాట అవి పెట్టాను.
ఇవి కూడా ఆర్టిఫిషియలే, ఫ్లవర్స్ కాదు. అండ్ ఇవంతా న్యాచురల్ ఫ్లవరింగ్ ఏం లేదు ప్రస్తుతానికి, లేదు, తర్వాత పెడతాను. ఇది నేనే చేశాను. అండ్ గ్రాస్కి ఇలా దండలు వెనక్కి వేసేసాను. అది చెప్ ఇది మా పాప చున్నీ, ఇది కూడా నేనేం కొనలేదు. మా పాప థర్డ్ ఇయర్ అప్పుడు చున్నీ ఉంచాను, బాగుంది. డ్రెస్ పా డ్రెస్ అయితే ఫిట్ అయిపోయింది, ఎవరికి ఇచ్చేసాను. చున్నీ ఉంచాను. ఇలా దండలు వెనక్కి వేసేసాను. ఈ గ్రాస్ ఆల్రెడీ మా ఇంట్లో వాడుతున్న గ్రాసే నేను అట్లా చేశాను. నాకైతే ఫంక్షన్ లుక్ వచ్చింది. అంటే కొంచెం మంచి ఫంక్షన్స్ ఉంటాయి కదా, ఆ లుక్ అయితే వచ్చింది, భలే ఉంది. అంతకుముందు నేను ఒక విజయవాడలో మొక్కలు పెట్టారు, ఎగ్జిబిషన్ అది పెట్టారన్నమాట. అక్కడికి వెళ్ళి చూశాను. సేమ్ లుక్ లుక్తో ఒక స్టాల్ పెట్టారు. అది రావాలనుకున్నాను, అలాగే వచ్చింది. ఇదిగో ఆ రోజు భోగి ఊరికే మా పాపకు సరదాగా వేస్తూ ఉంటాను. అంటే పెద్దవాళ్ళకి వేయరు, ఫైవ్ ఇయర్స్ లోపలనే వేస్తారు. కానీ నాకు సరదా అలా అలా కొన్ని అలా నెత్తి మీద వేస్తాను. ఇంక ఇంత డెకరేషన్ చేసినప్పుడు మా పాపకి ఎలాగ ఫోటోషూట్ ఉంటుంది కాబట్టి ఇంకా అది కూడా కానిచ్చేసి అన్నీ ఇంట్లో ఉన్న వీటితో ఇప్పుడు మొక్కలు తెచ్చాను, బయట నుంచి మొక్కలు అవి తెచ్చిపెట్టాను. ఇదొకటి హాల్లో వేసిన ముగ్గు. అరటి బొత్తలు అంటారు కదా, అరటి చెట్లు దొరకలేదు నాకు, అందుకని మా ఇంట్లో ఉన్నాయే అటు ఇటు కట్ చేసి పెట్టాను. నాకైతే బాగా నచ్చింది. ఇది కాదు, ఇది ఓకే, నచ్చితేనే వేస్తాం అనుకోండి. అక్కడ పక్కన డెకరేషన్ ఉంది కదా, మీకు ఇందాక మా పాప కూర్చుంది, ఆ డెకరేషన్ అయితే నాకు బాగా నచ్చింది, చాలా నచ్చింది. Thank you.